NEXT GENERATION MINISTRY అని 5 సంవత్సరాల ప్రోగ్రామును ముందుకు తీసుకుని వెళ్తున్నాం. ఇది ప్రారంభించడానికి గల కొన్ని కారణాలను నేను మీతో పంచుకొని లేఖనాలలోనికి వెళతాను. శాశ్వత ప్రేమ టీవీ కార్యక్రమం శుభవార్త ఛానల్లో ప్రసారం అవుతుంది, మీ అందరికీ తెలుసు. ఆ ప్రసారం అయిపోయిన తర్వాత అనేక ఫోన్ కాల్స్ వస్తుంటాయి. సుమారుగా ఒక 5-6 సంవత్సరాల నుండి ఎలాంటి ఫోన్ కాల్స్ వస్తున్నాయి అని ఒకసారి పరిశీలిస్తే, తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కొరకు ఎక్కువగా ప్రార్థనా సహాయాన్ని కోరటం నేను అబ్జర్వ్ చేశాను. సుమారుగా నల్గొండ ప్రాంతం నుంచి ఒక తల్లి, అయ్యా నా కొడుకు 16 సంవత్సరాలు, 10th class అయిపోయింది, వాడి భవిష్యత్తు ఏమవుతుందో అన్న భయం నాలో ఉంది. అంతగా ఏమైందమ్మా అంటే, అయ్యా వాడి మాట్లాడే ధోరణి వేరుగా ఉంది, మాట్లాడే ధోరణి, వాడు ఏదో చెడు సహవాసాలతో తిరుగుతున్నాడన్న అనుమానం నాకు అనిపిస్తుంది, నాకు నిద్ర పట్టడం లేదు అని భయంకరంగా ఏడుస్తుంది. నా భర్త చనిపోయాడు, వాడు ఒక్కడే నా కొడుకు, నేను బతుకుతున్నానంటే కేవలం వాడి కోసమే, వాడికి ఏదన్నా జరిగిందంటే నేనేమైపోతానో నాకు తెలియదు. ఒక 5 సంవత్సరాల కంటే ముందు చాలామంది ఫోన్ కాల్స్ ద్వారా నాతో ఏం మాట్లాడేవారంటే, అయ్యా నా భర్త తాగుబోతూ, ప్రార్థన చేయండి అయ్యా, మా అత్తమ్మతో వేగలేకపోతున్నాను, మాకు ఆర్థిక ఇబ్బందులు విపరీతంగా ఉన్నాయి అని. ఎప్పుడైతే ఒక 5 సంవత్సరాల తర్వాత ఫోన్ కాల్స్ అన్నీ మా పిల్లలు, మా పిల్లలు, మా పిల్లలు అని ఎక్కువగా ఫోన్ కాల్స్ వినటం జరిగింది. ఒక 20 ఏళ్ల క్రితం కూడా ఒకసారి ఆకివీడులో నేను వాక్యం చెప్పి కూర్చున్నాను. స్టేజ్ మీదకి ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు. వచ్చిన వాళ్ళు సమస్యలు చెప్తున్నారు. అయ్యా మా ఇంటి సమస్య ఇది, ఆ సమస్య, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని అందరికీ ప్రార్థన చేసి రూమ్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఈరోజు నేను ఏ వాక్యం చెప్పాను అని ఆలోచించుకున్నాను. వాళ్ళు అడిగిన ప్రార్థనా సహాయాన్ని కోరిందేంటి, నేను చెప్పిందేంటి, ఈ రెండింటికి ఏమన్నా పొత్తుందా అని చెక్ చేసుకున్నాను. నేను చెప్పింది ఏంటంటే ఆకాశంలో ఉన్న నక్షత్రాల గురించి, వాళ్ళ సమస్యలు ఏది, ఇంట్లో ఉంటున్న పరిస్థితుల గురించి. ఓహో, బోధ ఇది కాదు.
బోధ ఇది కాదు. అంటే వారి ఇంటి సమస్యలకు, ఇంటి క్షేమము వాళ్ళని బలపరిచే బోధ చేయాల్సిన నేను ఇన్ని సమస్యలతో ఉంటే ఆకాశంలో నక్షత్రాల ఎందుకు? ఎందుకంటే ఒక బోధకుడుగా మనల్ని మనం ఎప్పుడు కూడా అప్డేట్ చేసుకోవాలి. సెల్ ఫోన్ అప్డేట్ చేసుకోవట్లేదు మనం. అప్పుడు అనిపించింది ఇది బోధ కాదు. బోధ అంటే కుటుంబాన్ని గురించి చేయాలి. కుటుంబం ఎప్పుడైతే ఇది తలంపు కలిగిందో, ఓహో సమాజం ఇన్ని సమస్యలతో ఉన్నప్పుడు మనం గ్రహాల గురించి నక్షత్రాల గురించి కాదు చెప్పటం, ఇల్లు గురించి, భర్త గురించి, కుటుంబం గురించి మాట్లాడాలి. వాడి సమస్యల గురించి, వాడి ఒత్తిడిని గురించి, వాడికి వచ్చే శోధనల గురించి మాట్లాడితే వాడిని నిలబెట్టగలము అని అప్పుడు కుటుంబాన్ని గురించి ఎక్కువగా మాట్లాడటం ప్రారంభించాను. ఎంత సంతోషం అంటే, అయ్యా నా భర్త తాగుడు మాడాడు అని ఆమె ఎంత సంతోషంతో మాట్లాడుతుందంటే, ఇది కదా దేవుని పిల్లల కళ్ళల్లో మనం చూడవలసిన ఆనందం. అందుకే మనం ఏం మాట్లాడుతున్నాం, సమాజానికి ఉపయోగకరమైనది మనం మాట్లాడుతున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. బోధకుడంటే ఒక డాక్టర్ లాంటి వాడు. డాక్టర్ ఏం చేయాలి? ఎందుకు వచ్చావని అడగటం మానేసి చెప్పు ఏం చేస్తున్నావు, బాగున్నావా ఏంటి అని అడుగుతున్నావు అనుకోండి, పేషెంట్ గందరగోళం అయిపోతాడు. అసలు నీకు ఏమైందో ముందు చెప్పాల్సింది, నన్ను అడగాల్సింది పోయి ఇంకేం అడుగుతున్నాడు అనేది. అలాగే సమాజానికి ఏం అవసరమో చెప్పాలి తప్ప వాడికి అవసరం లేనిది కూడా మనమే మాట్లాడితేలా. సరిగ్గా ఓ 5 ఏళ్ల క్రితం కూడా ఇదే క్వశ్చన్ వచ్చేసింది. అందరూ యవనస్తుల గురించి. కొంతమంది అయితే చాలాసేపు ఏడ్చిన తర్వాత మాట్లాడుతుంటారు. అంతసేపు ఓపిక పెట్టి ఏంటమ్మా అంటే, మా అమ్మాయి లేచిపోయిందయ్యా ఒక అబ్బాయితో, ఊర్లో తలెత్తుకోలేకపోతున్నాం, ఏంటి ఆ కుటుంబానికి ఎంత బాధ. నాకు అనిపిస్తుంది అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి వెళ్ళేటప్పుడే తండ్రి గుండెలు బాదుకొని ఏడుస్తుంటాడు, మా అమ్మాయి ఇక వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. తాను పెళ్లి చేసి వెళ్ళిపోతున్నప్పుడే ఇంత ఏడ్చిన తండ్రి చెప్పా పెట్టకుండా ఒక రాత్రి బట్టలు సర్దుకుని వెళ్ళిపోతే ఆ తండ్రి బతుకుతాడు అసలు?
అంటే ప్రేమ వ్యామోహం అనేది యవనస్తుల జీవితాలను ఏం చేస్తుంది? దేవుని సంకల్పాన్ని అర్థం చేయనీయకుండా నా బతుకు నేను బతుకుతానని ఒక మాయలో పెట్టి అసలు దేవుడు ఎందుకొరకు పుట్టించాడు అన్న సంగతిని మర్చిపోజేస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఓ నలుగురు స్నేహితులట గంజాయికి అలవాటు పడి వాళ్ళ జీవితాలు ఏంటంటే కత్తులు పట్టుకొని ఇంట్లో డబ్బులు ఇస్తారా లేదా, అవసరమైతే తల్లిదండ్రులను చంపేస్తామని హైదరాబాద్లో నుంచి ఒక ఫోన్ కాల్. దేవా, ఇవన్నీ నాకెందుకు చెప్పిస్తున్నావు? ఇవన్నీ నాకెందుకు చెప్పిస్తున్నావు? దేవుడు ఒక విషయాన్ని మన కళ్ళ ముందుకు తీసుకుని వస్తున్నాడంటే ఇది ఊరికే కాదు. నన్నేమైనా చెయ్యమని నువ్వు ప్రోత్సహిస్తున్నావా? నేనేదైనా చెయ్యాలా? ఏదైనా చెయ్యాలా? అప్పుడు అనిపించింది, లేదు లేదు, నా వయస్సు నా ఆరోగ్యం అనేది పోతుంది రోజు రోజుకు. మరి ఈ టైంలో నేను చేయాల్సింది ఏంటంటే యవన సమాజాన్ని చక్కగా దేవుని వాక్యంలో నిలబెట్టి ఇంకొక తరాన్ని దేవుని కొరకు నడిపించవలసిన బాధ్యత ఏముంది? మా మీదుంది. ఒక బోధకుడికి ఏంటంటే తెలుసా, పిల్లల్ని కని మన వారసత్వాన్ని భూమి మీద వదిలేసాం మనం కదా. మరి దేవుని కొరకు అప్పుడే దైవదాసులు సుధాకర్ గారు మేమందరం ఆలోచించి ఏం చేద్దాం, యవనస్తులను వాళ్ళ జీవితాలను ప్రకాశించేటట్లుగా ఉండాలి, దేవుని కొరకు వారు నిలబెట్టాలి అంటే దేవుని వాక్యం పట్ల ఇష్టాన్ని వారిలో ఏం చేయాలి? పెంపొందించాలి. మీకు తెలియదు అసలు, ఒక 3-4 సెమినార్లు ఇక్కడ జరిగితే మీరు బైబిల్ వదిలిపెట్టరు. పెద్దాపూర్లో, కాకినాడ ప్రాంతంలో జరుగుతుంది. జరిగినప్పుడు పెద్దాపూర్లో ఉంటున్న సంఘము వారు వాక్యాన్ని విని ఈరోజు ఏమంటున్నారో తెలుసా? మేము వాక్యాన్ని నేర్చుకోవాలి, తమ్ముడు మాట్లాడు అన్నా మేము వాక్యాన్ని నేర్చుకోవాలి, ఇంకా చదవాలన్నా ఆ ఆసక్తిని వాళ్ళు కలిగి ఉండి మీ మధ్యలో ఉన్నారు. వాళ్ళు ఒక 4-5 సెమినార్లు జరిగి ఉంటాయి అంతే. అక్షరాలు, పదాలు, ఆలోచనలు, అసలు మనం చదువుతున్న వాక్యంలో ఇంత లోతుందా, ఇన్ని అర్థాలు ఉన్నాయా, అసలు ఇలా అనుకున్నావేంటి, అసలు ఉన్నది ఏంటి, ఇంతకాలం నమ్మిందేంటి, ఏమంటే ఒక్కసారి మన ఆలోచనలన్నీ తలకిందలు అయిపోతాయి. సుధాకర్ గారు వీలుంటే మధ్యాహ్నం కూడా మాట్లాడతారు. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు అంతే. ఇంకా ఒక టీవీ సీరియల్ను మాటి మాటికి ఎందుకు చూస్తుంటారు చెప్పండి? ఒక టీవీ సీరియల్ను మళ్ళీ రేపు చూడాలన్న ఆ ఇంట్రెస్ట్ ఎందుకు కలుగుతుంది మనకి?
ఏమండి, అసలు సిస్సలు సస్పెన్స్ ఎక్కడుందో తెలుసా? ఇక్కడుంది. ఆ సస్పెన్స్ మీకు తెలియకపోవటం వల్ల చదువుదాం లేండి, చూద్దాం లేండి అనుకుంటారు. అసలు ఆ సస్పెన్స్ మీకు క్వశ్చన్ చేసి వదిలేశారనుకోండి, ఏ దాని మీద మీకు మనసు ఉంటుంది. ఇదేంటి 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 అని మనసు లాగుతూనే ఉంటుందండి, లాగుతూనే ఉంటుంది అంతే. ఇంకా అసలు వాక్యపు మాధుర్యం, ఆ వాక్యం విన్నప్పుడు నీ హృదయంలో కలుగుతున్న ఫీలింగ్స్ ఏమవుతుందో తెలుసా? ఆ వాక్యం విన్నప్పుడు ఆ శక్తి నీ నర నరాల్లోనికి వెళ్ళి నీలో ఉత్తేజాన్ని కలిగించే ఆ అనుభవాలు ఈరోజు చాలామందికి లేవు. ఎప్పుడు నేను ఏమనుకుంటానంటే, ఓ 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం వాక్యాన్ని మేము విన్నప్పుడండి ఇదిగో గూస్ బంప్స్ వచ్చేటివి. మళ్ళీ అలాంటి తరం ఎవరన్నా కనపడతారా నేను చూస్తుంటాను. ఆ ఆసక్తి, అసలు ఇదేంటి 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 అంటే రానున్న కాలాలలో ఏంటంటే మొబైల్ వచ్చిన తర్వాత చేతుల్లో ఏది స్టిక్ అయిపోయింది? ఆ మొబైల్ వచ్చిన తర్వాత బైబుల్ అనేది మనిషి చేతుల్లో నుంచి ఎగిరిపోయింది. ప్రేమన దేవుని పిల్లలారా, ఇక యవనస్తుల జీవితాలంటే ఒక్కసారి బైబుల్ చదవని వాళ్ళు కూడా బోలెడంతమంది ఉన్నారు. మీరే కాదు, అసలు బోలెడంతమంది ఉన్నారు, బోలెడంతమంది ఉన్నారు. ఒక్కసారి కూడా పోనీ కొత్త నిబంధన చదివారా అని మేము అడుగుతుంటాం. కొత్త నిబంధన కూడా చదవని వారు ఉన్నారండి. ఎందుకంటారు? నాలుగు మాటలు వినటం, ఉర్రూతలూగటం, అబా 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 అనుకోవటం, ఎవరి దారి వాళ్ళది. ఏమంటే 4 క్లాసులు కానీ మీరు వింటే సద్దుగారికి దగ్గరికి వచ్చి, ఏమండి ఆ చర్చి తాళం అంటే వెళ్ళి మేము బైబిల్ చదువుకుంటాం ఈరోజు అంతా అనుకోవాలి మీరు. ఆ చర్చి తాళం వేయండి, ఎందుకంటే మేము ఈరోజు బైబిల్ చదువుకోవాలి అన్న ఆ ఆసక్తిలోనికి మీరు వెళ్ళిపోతారు అంతే. మంట అంటుకుంది అంటే అది అడవిని తగలబెడుతుంది. ఆ మంట సరిగా అంటుకోలేదు మనకంతే. ఆ మంట ఎందుకు అనుకోలేదంటే మనల్ని ప్రశ్నించేవారు ఎవ్వరూ లేరు. ఇదేంటి చెప్పు, ఇదేంటి చెప్పు, ఇదేంటి ఇదేంటి అని మనల్ని అడుగుతుంటే అవును కదా అని వెంటనే ఏమవుతుంది మనకు? ఆలోచన ప్రారంభం అవుతుంది. ఆ ఆలోచనలకు వెళ్ళిన తర్వాత అది తెలుసుకునేంతవరకు మనం స్థిమితంగా ఉండలేము. అందుకే ఈ NEXT GENERATION MINISTRY ద్వారా ఇప్పటికే కాకినాడ ప్రాంతాలలో జరుగుతున్నవి, రాయలసీమ ప్రాంతం, కడప ప్రాంతంలో జరుగుతున్నవి, వరంగల్ ప్రాంతంలో జరుగుతుంది. అన్ని చోట్ల ఒక 35 నుంచి 50 మందిని సెలెక్ట్ చేసుకుంటున్నాం మేము, ఆసక్తి కలిగిన వాళ్ళు. ఇది అందరి కోసం కానే కాదు.
నేను కూడా చెప్పాను, 35 నుంచి 50 అయినసరికి అన్నయ్య చాలామంది వస్తారన్నా అన్నారు. సరే ఈసారి కానివ్వండి, వచ్చే వాళ్ళని వద్దు కదా అన్నారు. కావాల్సింది ఏంటంటే 35 నుంచి 50 మంది. ఈ 50 మందిని మేము ఏం చేయబోతున్నామంటే వాక్యాన్ని వాళ్ళ చేత చదివించి వాళ్ళ మెంటల్ ఎబిలిటీని, వాక్యాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పెంపొందించి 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 చక్కగా మరొక తరానికి లేదా స్థానిక సంఘాలను బలోపేతం చేసి ఈ సత్యాన్ని తీసుకుని వెళ్ళడానికి అనూహ్యంగా మరి మా చెల్లెలు అపరంజనికి ఈ ప్రాంతం అనేది ఎందుకు వచ్చిందో తెలియదు మాకు ఆలోచన అడిగింది. నేను ఫోన్ చేశాను. తర్వాత అనుకుంటున్నాం ఈరోజు తెల్లవారుగానే వాతావరణాన్ని చూసిన ఆయన ఇది నీ సంకల్పం. ఎందుకంటే న్యూస్లో ఏముంది తెలుసా, అతి భారీ వర్షాలు. బయటికి వెళ్ళి చూడండి ఒకసారి. కాబట్టి మీరు ఆయన ఎన్నికలో ఉన్నారేమో. కాబట్టి ఒక 150 మందిని 5 ఏళ్ల ప్రోగ్రాం, అలాని కేవలం ఏదో చెప్పి వెళ్ళటం కాదు. ఈ 5 ఏళ్ల తర్వాత ఒక సముచితమైన చక్కటి సర్టిఫికెట్ వాళ్ళకు ప్రదానం చేయాలి NEXT GENERATION MINISTRIES ద్వారా అనేది మా ఉద్దేశం. ఇందులో అనుభవాలు, అసలు ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ఎన్ని రకాలుగా ఆలోచిస్తే ఇది అర్థమైంది. తొలి వర్తమానాన్ని అందించిన సుధాకర్ గారు మీకు వెంటనే చెప్పేశారు. మరి ఆయన తెలుసుకోవడానికి ఇంత సింపుల్గా కూర్చొని ఆయనకి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. నమ్మగలరా? కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు వాక్యాన్నే వ్యాపకంగా పెట్టుకొని, తలంపుల్లో పెట్టుకొని భోజనాన్ని కూడా మర్చిపోయి ఈరోజు నేను తిన్నానా లేదా, తిన్నారా అంటే ఏమో మరి నేను తిన్నానో లేదో అన్న ఆ స్థితిలోనికి వెళ్ళిపోయి అనేకమైన పాఠాలను తయారు చేశారు. వాటిని సిలబస్గా పెట్టుకున్నాం మేము. సిలబస్ అవే సిలబస్, ఎక్కడ మీరు వినుండరు ప్రేమను వారులారా. అందుకే ఇవన్నీ కూడా చరిత్రలో ఉన్న పాఠాలు, వర్తమానపు సంగతులు, ఇవన్నీ క్రోడీకరించి ఒక సిలబస్గా రూపొందించి 50 మందికి ఒక గ్రూపును చేసి, ఇదిగో వాళ్ళకి బైబిల్ చదివే విధానాన్ని నేర్పిస్తూ, ఇదిగో ఈ ప్యాసేజ్ ఇచ్చేసి ఇందులో క్వశ్చన్స్ తయారు చేయండి అని వాళ్ళకి హోంవర్క్ ఇస్తున్నాం. ఒక ప్యాసేజ్, ఒక 5 వచనాలు ఇచ్చి క్వశ్చన్స్ తయారు చేయండి, ఇందులో టకా టకా క్వశ్చన్స్ తయారు చేస్తారు. వీటికి ఆన్సర్లు వెతకండి, మీరు ఆన్సర్లు వెతకండి, మీరు ఆలోచించండి. ఆఫ్టర్ ఆల్ ఓ 30 ఏళ్ళు కలిసి బతుకుతామో లేదో గ్యారంటీ లేని వివాహం కొరకు అమ్మాయిని చూడరా అంటే వామ్మో, ఆ వెతుకులాట మామూలుగా ఉండదు కదా.
మరి నిత్య జీవం. అందుకే ఆసక్తి కలిగిన వాళ్ళు కావాలి, ఆసక్తి కలిగిన వాళ్ళు కావాలి. వాళ్ళని ఎలాగైనా వాళ్ళను దేవుని వాక్యములో నింపాలి అన్నదే ఈ ప్రోగ్రాం అన్నమాట. ఇది ఫస్ట్ టైం అంది, ఫస్ట్ టైం కనుక ఈ విషయాలన్నీ మీతో పంచుకుంటున్నాం. వీళ్ళందరినీ మరలా సిద్దిపేటకు తీసుకుని వెళ్తున్నాం, 150 మందిని. అక్కడ కూడా 4 రోజులు క్యాంపు. ఆ తర్వాత మరలా జనవరి నెలలో వరంగల్లో ఒక క్యాంపు. వీళ్ళనే రాయలసీమ నుంచి ఒక 50 మంది, తెలంగాణ ప్రాంతం నుంచి ఒక 50 మంది, ఏపీ ప్రాంతం నుంచి, ఆంధ్ర ప్రాంతం 50, వీళ్ళు మరలా ప్రత్యేకపరుచుకుంటున్నాం. వీళ్ళని ప్రత్యేకపరుచుకొని ఈ 5 ఏళ్ళు వీళ్ళ కొరకు కసరత్తు చేయాలి. ఈ 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ల తర్వాత వీళ్ళు బోధించాలి, మేము వినాలి. జీవితానికి ఇంతకంటే తృప్తి ఏమైనా ఉందా? ఉందంటారా? నిజంగా చెప్తున్నాను, ఒకప్పుడు మాత్రం చెప్పాలని ఉందేమో, కానీ ఇప్పుడు మాత్రం ఎవరైనా మన దగ్గర నుంచి తయారైన వాళ్ళు చెబితే బాగుండు, ఎవరైనా ఆ స్థితిలోనికి వెళ్ళిపోయాం. ఎందుకంటే జీవితాలు చాలా చిన్నవి. మీకు తెలుసో తెలియదో, చచ్చిపోయే ముందు మనకు వచ్చే ప్రశ్న ఏంటంటే ఏం చేశాము అన్న ప్రశ్న వస్తుంది. దానికి సమాధానం సరిగ్గా సిద్ధపడిన వాడు మరణాన్ని ఆహ్వానిస్తాడు. సమాధానం లేనివాడు ఉక్కిరి బిక్కిరైపోతాడు, ఉక్కిరి బిక్కిరైపోతాడు. కాబట్టి చిన్న జీవితాలలో ఒక ఉన్నతమైన దేవుని సంకల్పాన్ని పిల్లల నుంచి యవనస్తులు అనే, అందుకే సండే స్కూల్ ప్రోగ్రామ్ కూడా మేము ఏం చేస్తున్నామంటే సండే స్కూల్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తుంటాం. ఎందుకంటే ఆ సండే స్కూల్లోడే యవనస్తుడికి వస్తాడు, ఆ యవనస్తుడే కుటుంబంగా మారిపోతాడు. కాబట్టి ఈ కార్యక్రమాలలో భాగంగా ఈ మొట్టమొదటిసారిగా ఈ సెమినార్కు మేము రావటం జరిగింది. మమ్మల్ని ఆహ్వానించిన సద్దు గారికి కూడా ప్రభు ప్రేమను బట్టి నేను ఎంతగానో వందనములు చెప్తున్నాను. నేను లాస్ట్ టైం విజయనగరం మీటింగ్కి వచ్చినప్పుడు, జాన్ వెస్లీ మీటింగ్కి వచ్చినప్పుడు ఆ రోజు వాక్యం చెప్పారు, మంచి పేర్లు.